భార్యాభర్తలు రోజుకి పద్నాలుగు రూపాయలు మాత్రమే ఆదా చేస్తే చాలు, ఏటా చేతికి లక్షా ఇరవై వేల రూపాయలు వస్తుంది. అది ఎలాగో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నిత్య జీవితంలో అవసరాలు బాగా ఉంటాయి. కొన్ని అవసరాలు జీవితాంతం వస్తుంటే మరికొన్ని వయసును బట్టి మారుతూ ఉంటాయి. ఏదో ఒక పని చేసి సంపాదిస్తున్నంత కాలం మాత్రం అవసరాలు తీరుతాయి. మరి రిటైర్మెంట్ తర్వాత ఎలా? వృద్ధాప్యంలో కూడా ఆర్థిక అవసరాలకి ఇతరుల మీద ఆధారపడి ఉండేందుకు రిటైర్మెంట్ ఫండ్ అయితే ఉపయోగపడుతుంది. సంపాదించడం ప్రారంభించినప్పటి నుంచే కొంత మొత్తం రిటైర్మెంట్ కోసం పొదుపు చేస్తే వయసు వచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవించవచ్చు. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు ఈ రిటైర్మెంట్ ఫండ్ కోసం ప్రజలకి అనేక పథకాలు ప్రస్తుతం అందిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునే స్కీమ్లో ప్రతి నెల రెండు వందల పది రూపాయలు, అంటే రోజుకి కేవలం ఏడు రూపాయలు మాత్రమే ఇన్వెస్ట్ చేసి సంవత్సరంలో అరవై వేల రూపాయల రిటర్న్స్ అందుకునేటువంటి వీలుంటుంది. అదే Atal Pension Yojana పథకం. ఈ స్కీమ్ ప్రత్యేకతలు ఇప్పుడు ఈ వీడియోలో చాలా క్లియర్గా మనం తెలుసుకుందాం. మొదటిగా Atal Pension Yojana పథకం ప్రత్యేకతలు ఏమిటి? Atal Pension Yojana పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ప్రారంభించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. దేశంలోని యువకులు, మహిళలు, రైతులు, వృద్ధుల కోసంగా ఈ స్కీమ్ని ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టేవారు అరవై సంవత్సరాల వయసు నుంచి జీవితాంతం pension పొందేదానికి అవకాశం ఉంది. అయితే ప్రతి నెల ఎంత pension అందుతుంది? Atal Pension Yojana పథకం ద్వారా నెలవారీ పెన్షన్లు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు అందజేస్తున్నారు. మీరు రిటైర్డ్ అయినప్పుడు ప్రతి నెల వెయ్యి రూపాయల pension పొందాలనుకుంటే కేవలం నలభై రెండు రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది.
ఇది అసంఘటిత కార్మికులకి ఒక pension వ్యవస్థ కాగా ఇది భారతీయ పౌరులందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి పథకం. ఈ పింఛన్ వల్ల అరవై ఏళ్ళు వచ్చేసరికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు అనుకుంటే ఏడాదికి ఎక్కువగా దాదాపు అరవై వేల రూపాయల వరకు pension లభిస్తుంది. అంటే రోజుకి కేవలం ఏడు రూపాయలు ఆదా చేస్తే సరిపోతుంది. అదే భార్యాభర్తలిద్దరూ అయితే రోజుకి కేవలం పద్నాలుగు రూపాయలు ఆదా చేస్తే సంవత్సరానికి లక్షా ఇరవై వేల రూపాయల వరకు pension లభిస్తుంది. అంటే నెలకి పదివేల రూపాయల వరకు pension మీకు అందుతుంది. Atal Pension Yojana క్యాలిక్యులేటర్ మనం ఒకసారి చూద్దాం. ఒకవేళ మీరు పద్దెనిమిది సంవత్సరాల వయసులో నలభై రెండు రూపాయలు పెట్టుబడి పెట్టారనుకోండి, ప్రతి నెల వెయ్యి రూపాయల వరకు మీకు pension లభిస్తుంది. అదేవిధంగా ఎనభై నాలుగు రూపాయలు ఇన్వెస్ట్ చేశారనుకోండి, నెలవారీ pension రెండు వేల రూపాయలు వస్తుంది. అలాగే రెండు వందల పది రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేశారనుకోండి, అప్పుడు నెలవారీ pension ఐదు వేల రూపాయల వరకు మీకు వస్తుంది. అయితే ఈ pension అమౌంట్ మీ వయసు ప వయసు మీద ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోవాలి. నలభై ఏళ్ల వయసులో ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకుంటే మీరు ఐదు వేల రూపాయల pension పొందాలనుకున్నట్లయితే మీరు నెలకి పద్నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎంత త్వరగా ఇన్వెస్ట్మెంట్ ప్రారంభిస్తే అంత మేలని చెప్పొచ్చు. Atal Pension Yojana వయోపరిమితి ఏ విధంగా ఉంది? అటల్ pension పథకం దీనికోసం మీరు దరఖాస్తు చేయడానికి మీరు తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. నలభై సంవత్సరాల తర్వాత దరఖాస్తు చేసుకునేటువంటి వీలు లేదు. దరఖాస్తుదారులకి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ నెంబర్ ఉండాలి, ఫోన్ నెంబర్ ఉపయోగించి ఎన్రోల్ చేయడం ద్వారా మీరు మొత్తం అకౌంట్ ఇన్ఫర్మేషన్ అలర్ట్స్ కూడా అందుకోవడం జరుగుతుంది. Atal Pension Yojana ప్రయోజనాలు మనం చూస్తూ చూసినట్లయితే Pension Fund Regulatory and Development Authority national pension system దాదాపు మొత్తం అడ్మినిస్ట్రేటివ్ అదేవిధంగా ఇన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్లో భాగంగా Atal Pension Yojana పథకాన్ని నడిపిస్తుంది.
కావున కార్పస్ సురక్షితంగా ఉంటుందని అయితే చెప్పొచ్చు. ఎవరైనా ముప్పై సంవత్సరాల వయసులో ఈ కార్యక్రమంలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించి అరవై సంవత్సరాల లోపు మరణిస్తే వారి pension వారి జీవిత భాగస్వామికి అందుతుంది. ఒకవేళ ఇద్దరూ మరణిస్తే వారు ఇన్వెస్ట్ చేసినటువంటి మొత్తం డబ్బు వారు ఎవరైతే నామినీగా ఎంచుకో ఉంటారో ఆ నామినీకి అందుతుంది. మరి లేట్ ఎందుకు, ఈరోజే ఇన్వెస్ట్ చేయండి. మీ ఓల్డ్ ఏజ్లో మీకు ఒక సపోర్ట్ అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుంది. Thank you.